Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భైంసా పట్టణ కేంద్రం గడ్డన్న కాకా గారి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు పత్రికా విలేకరుల సమావేశం జరపడం జరిగింది. ఏదైతే నిన్న బీజేపీ ప్రస్తుత కౌన్సిలర్ పోశెట్టి, బీజేపీ పార్టీ నాయకులు మల్లేష్ మరియు ఇతరులు మాజీ MLA విఠల్ రెడ్డి గారిపై విమర్శలు చేయటం జరిగిందో, వారు మాట్లాడిన మాటల్లో ఎటువంటి నిజం లేదని, మాజీ MLA ఉన్నపుడు భైంసా పట్టణానికి ఏం చేయలేదని అనడం జరిగింది.
ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ భైంసా పట్టణంలో అభివృద్ధి పనులు మున్సిపాలిటీ మున్సిపాలిటీ ఉంటాయి, విలేజ్లలో విలేజ్ ఉంటాయి.
ఫ్యాన్ బంద్ కరో జరా. Fan fan.
ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి మున్సిపాలిటీ డెవలప్ ఎట్లయిందంటే అద్భుతంగా అయింది. ఆ ఆ పీరియడ్లోనే తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడే డెవలప్ అయింది. మరి మీరు సమాజ్ ఐదేళ్ల సంది బీజేపీ కౌన్సిలర్స్ ఉండి మున్సిపాలిటీలో ఇక్కడ ఏం చేసిండ్రు, ఏ వాళ్ళు ఏం పని చేసిండ్రు అని మేము అడుగుతున్నాం. ఇవాళ విఠల్ రెడ్డి చేసిన పనులు ఒక పార్టీ మారడానికి కావాల్సిన కాదు, ఆయన అభివృద్ధి చేయాలా, తండ్రి చేసిన సేవలు మర్చిపోకూడదు ప్రజలు. ఆయన అటువంటి వ్యక్తి విఠల్ రెడ్డి. విఠల్ రెడ్డికి ఏం ప్రజల మీద విశ్వాసం, తండ్రికి ఎట్లుండేనో కొడుకు అట్లా విశ్వాసంతో ఆయన ఎవ్వరు ఏమన్నా పట్టించుకుంటే ఆయన పట్టుదలతో ఆయన పనులు చేసిండు. ప్రతి గ్రామాల గ్రామాల తిరిగిన వ్యక్తి ఒక విఠల్ రెడ్డి. ఆయనకు రెచ్చగొట్టే మాటలు మీరు మాట్లాడదు. ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారా? మీరు అధికారంలో మీరు పని చేసి ఐదేళ్ళ దాకా మీరు చేసి చూపేయండి. మీరు ఎప్పుడు ఏం చేసిండ్రు అని చెప్పుకొని గౌరవంగా చెప్పండి. చేసేది లేదు, అవగాహన మాటలు మాట్లాడు, అవి మానుకోండి. ఎందుకంటే తెలంగాణ ప్రజలు మీ హిందువులు కాదు, ప్రజలందరూ మనోళ్ళు, అంత మనోళ్ళు అనుకోకూడదు. ప్రతిపక్షం లేకపోతే దునియాలో ఏడాది నడది. మీరు చేసేది పనులు చక్కగానే రెచ్చగొట్టే మాటలు మానుకోండి. అభివృద్ధి సంక్షేమం ప్రజలకు మీరు బుద్ధ కొట్టి ఎలక్షన్ లాగానే ఓట్లు అడిగి మళ్ళీ మాట మార్చేది తప్పుడు మాటలు మాట్లాడేది అవన్నీ చెప్పకండి. ప్రజల కాలు మొక్కుడు మళ్ళీ మళ్ళీ పట్టించుకునే వ్యక్తులు మీరు. ఇవాళ ప్రజల కోసం విఠల్ రెడ్డి వార్లలో తిరిగిండు, అన్ని గ్రామాల్లో చేసిండు, అన్ని సంఘాల పనులు చేసిండు, అన్ని అభివృద్ధి పనులు చేసిండు. మరి మీరు ఇప్పుడు సంవత్సరం MLA, మరి మీరు MLA తోటి మీరు మాట్లాడి మీరు మీరు ఏమి కావాలా డెవలప్ చేయాలన్నట్టు చేసి ఒక గౌరవంగా చెప్పుకోండి. మరి అంతకంటే ఇంకా ఏం ఏం చేస్తారు? ఇవాళ మేము ప్రతిపక్షంగా మీకు అధికారం, మా అధికారం లేదా, మాకు పార్టీ మీద లేదా, పార్టీ మీరు తిరగద్దని అర్హత మీకు ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? ఒక MLA స్థాయి అయినా ఆయన డెబ్బై ఐదు ఓట్లతో ఆయన మెజార్టీ తోటి ఉన్నాడు. ఆయనకు మీది నుంచి పిలుపునిచ్చినప్పుడు ఆయన పని చేసేట సీఎం చెప్పినట్టు పని చేయకపోతే ఎవరు చేసినట్టు నీ ఇంటి నుంచి చేస్తున్నాను అనుకున్నట్టు మీరు ఆ గవర్నమెంట్ నుంచి ఇచ్చిన ప్రొసీడింగ్ కాపీలు ఏవేవైతే ఉన్నాయో అవి అన్ని ప్రకారంగానే రూల్స్ ప్రకారంగానే మేము మాట్లాడుతున్నాము. డేట్ ప్రకారం కూడా ఉన్నాయి ఉన్నాయి ఇది ఇంకా చాలా పనులు ఉన్నాయి, అన్నీ చేయండి. మీరు ఏమేమి మాకు వాగ్దానాలు చేసిండో అవన్నీ తప్పకుండా చేయండి. చేసిన తర్వాత మనం మాట్లాడాలి. మళ్ళీ రెచ్చగొట్టే మాటలు అన్ని ప్రజలకు మా మా మాటలు చెప్పి మీరు ఓట్ల కోసం పని చేయకుండా ప్రజల కోసం పని చేయాలని నాకు అవకాశం ఇచ్చిన.
నిన్ననే మరి మీడియాలో చూసినాం, బీజేపీ నాయకులు ఏదో ఏదో మాట్లాడుతున్నారు. నేను చెప్పేది ఏంటంటే, నాయకులు అంటే ఏ పార్టీ నాయకులు ఎవరున్నా మనము ఆ గ్రామానికి ఆ గల్లీకి అందరికీ మనం డెవలప్మెంట్ చేయడానికి ఉంటాం. అయితే మనది మనం ఏదైనా చేసి చేయాలి తప్ప, ఇప్పుడు ఇద్దరి రామారావు పటేల్ గారిది ఒక ప్రొసీడింగ్, విఠరెడ్డి గారిది ఒక ప్రొసీడింగ్ ఉంది. దాంట్లో విఠరెడ్డి గారిది నాలుగో నెల, రామారావు పటేల్ది పన్నెండో నెల ఉంది. కాబట్టి దీనికి దానికి ఏ రకమైన సంబంధం లేదు. ఓలజాలు వర్క్ తెచ్చుకున్నారు, డెవలప్ చేయండి. ఇప్పుడు ఇద్దరు తెచ్చినప్పుడు ఇద్దరు సుఖ ఇంకా డబల్ మజిలీ చేయండి. దానికి ఆ సంగమంలోకి మనము ఏం లేదు, అనవసరం కన్ఫ్యూజ్ చేస్తున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు. పాపం ఇదే అయింది అది కాలే, అదే అయింది ఇదే అయింది అని వాళ్ళు ఇక్కడ బాధపడుతున్నారు. మరి మాకు ఇచ్చిందా ఏ లేదా, మరి ఇస్తే ఏంది సంగతి? ఈ రెండు ప్రొసీడింగ్లు వేస్తే మరి రెండు అవుతాయా ఒకటే అవుతుందా, మరి ఏది కాదా ఈ గొడవలు అని అట్లా బాధపడుతున్నారు. కాబట్టి నాయకులు మాట్లాడేటప్పుడు మనం జాగ్రత్తగా మాట్లాడాలా. భైంసా టౌన్ విషయానికి వస్తే విఠరెడ్డి గారు దస్ పది సంవత్సరాల ఎమ్మెల్యే ఉండే, అయినా ఏ రకం చేయను ఆయన రకం డెవలప్ చేసింది. ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది, మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మరి మీరు ఒక సంవత్సరం దాటింది, ఇంకా ఏమేమి చేస్తారో చూడండి మీరు డెవలప్మెంట్ చేయటానికి. మరి అదే కాకుండా మనకు పన్నెండు మంది మీకు అవకాశం దొరికింది, పన్నెండు మంది మున్సిపల్ కౌన్సిలర్ అయినారు. మరి అక్కడ ఏమేమి జరుగుతున్నది, ఏమేమి కాలేదు, దాని విషయం మీరు మాట్లాడాలి తప్ప ఒక స్థాయి వదిలేసి ఇప్పుడు ఎమ్మెల్యే మీద మాట్లాడుతున్నారు. మరి మీ లెవెల్లో మీరు అక్కడ ఏం చేసిండ్రు, అక్కడ ఏమేమి జరిగింది, మనం ఏం చేయగలుగుతున్నాం, ఏం చేసేది ఉన్నది, రేపు రాబోయేది ఎలక్షన్ దాని మీద మాట్లాడండి. మాట్లాడకుండా సరే మీరు ఎవరు ప్రొసీడింగ్ తెచ్చినా, ఇప్పుడు మేము ప్రొసీడింగ్ తెచ్చినా మాది మాది చెప్తున్నాం. సీతక్క మేడం ఇచ్చింది, కాంగ్రెస్ మంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏది ఇచ్చినా మేమే ఇచ్చినట్ల, ఏదైనా మా తరపుననే అయినట్ల. సరే మీరు తెచ్చిన దానికి గౌరవంగా చేయకుండా, దానికి రాధామ చేయకుండా ఇంకా ఎన్నైనా తెచ్చుకొని మీరు తెచ్చుకుంటే మేము తెచ్చుకుంటాం, దాన్ని గొడవ కాకుండా డెవలప్మెంట్ చేయాలి తప్ప ప్రజలలో మనం మరి వేరే రకం మనం పోయి దాంతో మనం సాధించుకునేది ఏం లేదు. మనం మాట్లాడేటప్పుడు జాగ్రత్త మాట్లాడి ఇది చేస్తే బాగా ఉంటుందని నాకు తెలుసు.
మీరే డిస్టర్బ్ చేస్తున్నారని అంటున్నారు వాళ్ళు.
మీరే డిస్టర్బ్ చేస్తున్నారు వర్క్ చేస్తుంటే అని అంటున్నారు వాళ్ళు.
ఎక్కడ ఇప్పటి వరకు బీజేపీ వాళ్ళు చేసే వరకులా ఎక్కడ కాంగ్రెస్ కార్యకర్త కానీ ఎవరు పోయి ఎవరికి ఏం డిస్టర్బ్ చేయలేదు. ఇది తక్కువ సిమెంట్ వేసిళ్ళు, గిట్టి తక్కువ వేసిళ్ళు, ఇదే ఎప్పుడు ఎవరు కాంగ్రెస్ వాళ్ళు పోయి మాట్లాడలేదు.
MLAగా గెలిచి ఆరు నెలలు కూడా కాలేదు, అప్పుడే మాకు వ్యతిరేకంగా పోయి ఆ పార్టీలోకి వెళ్ళి ఈ పార్టీలో, ఈ పార్టీలోకి వెళ్ళి ఆ పార్టీలో పోయి మా మీద వ్యతిరేకంగా పోతున్నారు. ఇప్పుడు మేము చేస్తాం, మాకు చేయనీయండి, మీరు మధ్యలో ఎందుకు గెలుపుతున్నారని అంటున్నారు వాళ్ళు.
తప్ప వాళ్ళకి చేయడానికే ప్రజలు గెలిపించారు కాబట్టి చేయాలా, మేము చేయొద్దని అంటలేము.
మీరు అడ్డగిస్తున్నారు అంటున్నారు.
తప్పు అది. ప్రొసీడింగ్ చేస్తే అది అడ్డంకి కాదు కదా. ఇప్పుడు రెండు ప్రొసీడింగ్ వచ్చినాయి, ఒక్కోళ్ళు కింద ఉంటే ఇంకోళ్ళు కడతాం, అలాగే లాభం అవుతుంది అక్కడ. తప్ప ఇది ఖిలాఫ్ కాదు, అది వ్యతిరేకత కాదు, ఖిలాఫ్ కాదు, అడ్డంకి కాదు.
ఇప్పుడు బీజేపీ నాయకులు ఏమంటున్నారు, మీరు ఐదు సంవత్సరాల అవకాశం ఇచ్చిండ్రు, ఒక రెండు మూడు సంవత్సరాలు చూడండి, దాని తర్వాత ఈ క్వశ్చన్లు అడగండి, ఈ విధంగా అడ్డుపడండి, దానికంటే ముందే మాకు ఎందుకు ఇట్లా అడ్డు పెడుతున్నారు అని.
ఏం అడుగుతలేము. ఒక సంవత్సరం అయింది మా ప్రభుత్వం వచ్చి, ఒక సంవత్సరం అయింది, బీజేపీ MLA వచ్చి సంవత్సరం అయింది. ఏ క్వశ్చన్స్ అడుగుతలేము, చేయలే అంటున్నాం. మీరు మేము చేయొద్దని అంటలేము. ఎక్కడ సుఖ బీటీ రోడ్లో ఇదైంది, సీసీ రోడ్లో ఇట్లా అయింది, మేము ఏం మాట్లాడలే కదా, వాళ్ళే మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు ప్రొసీడింగ్ రెండు వస్తే రెండు వస్తే రెండు చేద్దాం, మనం డెవలప్మెంట్ చేద్దాం, దాని మీద ఆరాధన చేసి ఇవి అంతా సీన్ చేసే అవసరం లేదు కదా అని అది చెప్తున్నాం. మేము ఎవరికి అడ్డంకి పోలే, ఇంకా మేము ఏం ఇది కాలేదు. ఆయన ఏదైనా మా ప్రభుత్వం ఇస్తున్నాం, మేమే ఇస్తున్నాం, కాంగ్రెస్ ఇస్తున్నది, ప్రజలకు తెలియదు అది. అయినా చేయండి మీరు, సరే మీరు తెస్తే ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా తెచ్చి చేయండి, మాకేం అభ్యంతరం లేదు.
ఇప్పుడు మేము పోషెట్టికి ఏమన్నామంటే, మాకు ఎప్పుడైతే కౌన్సిలర్ ఎలక్షన్కు నిలబడ్డాడో అప్పుడు ఏమన్నాం, మాకు మాకు రూపాయి మాకు అవసరం లేదు, సంఘం గురించి ఏమని అంటే మా ఇది చిన్న సంఘం, మాకేం లేదు, ఇక్కడ కింద కొంచెం ఇది కట్టియాలని చెప్పినాం. అవు సరే నేను గెలిచినాక కట్టిస్తానన్నాడు. కట్టిస్తానంటే గెలిచినాక నాలుగేళ్ల దాకా మేము ఎప్పుడు అడిగినన్నా ఇగో రేపు ఇగో రేపు అన్నాడు. నాలుగేళ్ల తర్వాత ఇగో నాతో కట్టుడైతే కాదు, ఓ లక్షన్నర ఇస్తా మీరు కట్టుకొని చేయాలంటే మయ్యి రూపాయి రూపాయి జమ చేసి అవి తీసుకొని మేము కట్టుకుంటున్నాం. ఇప్పుడు తగ్గబడుతున్నాయి అని మేము కులములు మీటింగ్ చేస్తామని మా ఇదే విచారం నడాటింది. నడిచినప్పుడు మేము ఏ లీడర్ దగ్గరికి పోయి అయితే మా సంఘంకు పైసలు ఇవ్వాలి మేము అడగలి. అయితే రామార్చి ఏమన్నాడంటే మీ ప్రొసీజర్ వచ్చింది నడుము ఎలమగోల్క పోయి ఇచ్చిండు.
ఇప్పుడు ఇంకా దేంట్లోకి ఇచ్చిండా మీకు రాహుల్ పోషెట్టి?
ఏట్లాగా ఇచ్చిండు, ఎందు గురించి ఇచ్చిండంటే మాకు కట్టిస్తాని మాట ఎలక్షన్కు నిలబడ్డావు.
ఆ.
కోట్ల వాగ్దానం.
ఆయన ఎప్పుడైతే కౌన్సిలర్కు నిలబడ్డాడు వ్యక్తిగతంగా ఇచ్చుడు మాట, గవర్నమెంట్ది పైసా కాదు.
ఆయన వ్యక్తిగతంగా ఇచ్చిండా, గవర్నమెంట్ నుంచి కట్టిస్తాను? ఇప్పుడు ఇయ్యలేదా పైసలు మీకు?
పైసలు దేడ్ లాఖ రూపాయి ఇచ్చిండు, అది నాలుగు సంవత్సరాలకు.
మీరు తీసుకున్నారా దేళ్ళకి అది?
తీసుకున్నాం, పని చాలు చేసినాము కదా, పని చాలు చేసినాము, మా పైసలు ఇల్లు కొని జమ చేసుకొని మేము కడుతున్నాము.
మరి ఇప్పుడు వచ్చిన బాధ ఏంది?
వచ్చిన బాధ ఏంది లేదు. ఇప్పుడు వీళ్ళు మాకు ప్రొసీజర్ ఎప్పుడైతే ఇచ్చిండ్రు వాళ్ళంటారు మాకు మేము తెచ్చినాము, వీళ్ళంటారు మేము తెచ్చినాము. ఇక ఓడన్నది వెళ్ళి కానీ మా సంఘంకి అయితే ఇక తెచ్చినప్పుడు ఏమవునది చేయాలి కదా. ఇప్పుడు వీళ్ళు తెచ్చింది తెలియదు, మాకు వాళ్ళు తెచ్చింది తెలియదు.
ప్రెసిడెంట్ కాకపోతే.
విఠలెడ్డి ఇచ్చిండు, పిలిచి ఇచ్చిండు, వచ్చింది అని ఇచ్చిండు.
తెలిసింది తెలిసింది ఇంకా ఇది తెలిసి ఇస్తే తెలిసింది.
మన ముందస్తు అన్న మాట్లాడు ముందస్తు
ఇప్పుడు ఇది మాకు తెలిసిందని వాళ్ళు వచ్చిందని ఇచ్చిండు.
ఇప్పుడు మీరేమైనా చెప్తారా? మీరు
అదే నా యొక్క నమస్కారం. ఏదైతే నిన్న కొందరు బీజేపీ నాయకులు మా ముదల్ మాజీ శాసనసభ్యులు విఠల్ గారి పైన ఆరోపణలు చేయడం జరిగినది. దానికి ఏ విషయం అంటే వాళ్ళు ఒక ప్రొసీడింగ్ కాపీ తెచ్చిండ్రు, పంతొమ్మిది లక్షల రూపాయలతో రామరావు పటేల్ ప్రొసీడింగ్ కాపీ ఉంది ఇక్కడ ఎమ్మెల్యే గారి పేరు మీద పంతొమ్మిది లక్షల రూపాయలతో. అదేవిధంగా వాళ్ళ డేట్ వచ్చేసి నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. మరియు మా ముదోలు మాజీ ఎమ్మెల్యే విఠల్ గారు ఎనిమిది నెలల ఆగస్టులోనే ఒక కోటి నలభై లక్షల నలభై లక్షల రూపాయలతో ప్రొసీడింగ్ కాపీ తేవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ స్పష్టంగా మాజీ ఎమ్మెల్యే విఠల్ గారి పేరు కూడా ఉంది ప్రొసీడింగ్ కాపీ. మరియు ఈ ప్రొసీడింగ్ కాపీలో రెండు లక్షల యాభై రెండు లక్షల యాభై రూపాయలతో రెండు లక్షల యాభై రూపాయలతో కమిటీల కొరకు పట్టికల్లోని మేధా సంఘానికి మేము బీసీ కమిటీల పరంగా పెట్టడం జరిగినది. మరియు వాళ్ళు కూడా మొన్న శాంక్షన్ చేసి వాళ్ళు కూడా బీసీ కమిటీల కొరకు రెండు లక్షల యాభై పెట్టడం జరిగింది. మరి ఇందులో ఇది మాదే జిరాక్స్ కాపీ తెచ్చి మా ఎమ్మెల్యే గారు తెచ్చిన కాపీ విఠల్ గారు ఇస్తున్నారని వాళ్ళు ఆరోపణ చేయడం జరిగింది. నేను అంటున్నా ఈ డేట్ వేరే ఉంది, ఈ డేట్ వేరే ఉంది. దీని అమౌంట్ పంతొమ్మిది లక్షలు, దీని అమౌంట్ ఒక కోటి నలభై లక్షలు. మరియు మీరు చదువుకున్నారా చదువుకులేదా? మరి మీరు ఏం చూసి మీరు మాట్లాడుతున్నారు బీజేపీ నాయకులు అని కోరుకుంటున్నాను. అదేవిధంగా మరియు మీరు మా మాజీ ఎమ్మెల్యే విఠల్ గారికి మీరు హెచ్చరిస్తున్నారు. మీరు హెచ్చరించే స్థాయికి మీరు లేరు. మీరు మాట్లాడే ముందు ఆలోచించుకోవాలి. ఎందుకంటే మీ స్థాయి ఏంది, మన విఠల్ గారి స్థాయి ఏంది? ఆయన నాలుగు రెండు సార్లు ఎమ్మెల్యే చేసిండు. వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యే నుంచి అప్పటి నుంచి పార్టీలో ఉన్నాడు. ఆయన మరియు ఆయన ఎక్స్ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎంత డెవలప్ చేసిండో ప్రజలందరూ గమనించారు. యావత్ ముధోల్ తాలూకాలో పాటు భైంసా మున్సిపాలిటీలో ఇలా భైంసా మున్సిపాలిటీ చూస్తుంటే ఇలా మనం పదివేల పది కోట్లతో ఇలా భైంసా డెవలప్ చేయడం జరిగింది. సెంట్రల్ లైటింగ్ కానివ్వండి, మరియు గార్డెన్స్ కానివ్వండి, మరియు గవర్నమెంట్ హాస్పిటల్ డయాలసిస్ సెంటర్. అదేవిధంగా ఇక్కడ గట్టుమైస ఆలయం గురించి మాట్లాడడం జరిగింది. గట్టుమైస ఆలయానికి మేము మా MLA విఠల్ గారు నలభై లక్షల రూపాయలతో ఇలా మందిర నిర్మాణం చేసుకోవడం జరిగినది. మీరు గట్టు మైసమ్మకు ఒక రూపాయి లేదు అని చెప్తారు. మీరు ఇవాళ గట్టు మైసమ్మ మీద బోర్ వేస్తే అక్కడ ఆరు వందల ఫీట్లతో బోర్ వేయడం జరిగినది. మరియు మాజీ MLA విఠల్ గారు ఎన్ని ఫీట్లు వేసినా సరే పర్వాలేదు, ఖచ్చితంగా అక్కడ మీరు దేవుడు గుడి కావాలా, మనకు బోరు కావాలంటే ఆయన సొంత డబ్బులతో బోర్ వేయడం జరిగినది. మరియు ముప్పై ఐదు నలభై లక్షల రూపాయలతో మందిర నిర్మాణం చేయడం జరిగినది. అదేవిధంగా సాయిబాబా టెంపుల్ ఆలయంలో కళ్యాణ మండపం కొరకు ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు తేవడం జరిగినది. ఇలా భైంసాపట్నంలో మట్టి ఏరులో హనుమాన్ టెంపుల్ కొరకు పదహారు లక్షల రూపాయలు, అదేవిధంగా మార్కండేయ దేవాలయం కొరకు మరియు సంతోష్ మాత టెంపుల్ దగ్గర పది లక్షల రూపాయలతో కమిటీ నిర్మించడం జరిగినది. మరియు కిసాన్ గల్లీ ముందు కాపు సంఘం సంఘానికి డెవలప్ చేయడం జరిగినది. భైంసాపట్నంలో సాగునీరు కొరకు, మున్సిపాలిటీ కొరకు, అదేవిధంగా భైంసా సుధవాగు మాధవ టెంపుల్కు మూడు లక్షల యాభై వేల రూపాయలతో ఇలా కమిటీ నిర్మించడం జరిగింది. మరియు గోశాల కొరకు రెండు లక్షల రూపాయలు, అదేవిధంగా మొన్నటే మొన్న నాలుగో వార్డులో గోపాల్ నగర్లో పద్నాలుగు లక్షల రూపాయలతో ఇలా ప్రహారీ కూడా శ్మశాన వాటిక కొరకు, మరి ఇవన్నీ మరి మన ఊరు మన గుడి కింద యాభై లక్షల రూపాయలు పిప్రి విలేజ్లో, పిప్రి గ్రామంలో ఇలా ఊళ్ళో ఆ ఓపెనింగ్ కూడా మన మన MLA గారికి చేయడం జరిగింది. మరి ఇవన్నీ మీరు మర్చిపోతున్నారా? విఠల్ గారు ఏం చేయలేదు అని మీరు చెప్తున్నారు. మీరు సంవత్సరమే గెలిచిన తర్వాత కూడా మరి మీరు ఒక పది కోట్లు తెచ్చి భైంసా అభివృద్ధి చేయండి, మేము గౌరవిస్తాం. కానీ లేనిపోని మరి విఠల్ గారి పైన మీరు ఆరోపణలు ఏం చేయలేదు, పది సంవత్సరాలు డెవలప్ జరగలేదు, ఇవన్నీ అబద్ధాలు ఆడితే మేము ఊరుకునేది లేదు. ఎందుకంటే విఠల్ గారు ఇప్పుడు మాజీ MLA ఉన్నా కూడా ప్రజల కోసమే పనిచేస్తున్నాడు. ఆయన ప్రజల వ్యక్తి, ఆయన నిత్యం ఇరవై నాలుగు గంటలు ప్రజల కోసం శ్రమిస్తాడు. మరి ఇన్ని సీఎం చెక్కులు వస్తున్నాయి విఠల్ గారికి, మరి అవన్నీ డూప్లికేట్ అయినా? మరి అవన్నీ మీరు తెచ్చినాయినా? మరి ఆయన ఇచ్చిన చెక్కులు అవి, ఆయన ఇచ్చిన ఫైళ్ళు కాబట్టి ఆయన చెక్కులు ఆయనకు వస్తున్నాయి. మీరు మీరు డెవలప్మెంట్ చేసుకోండి, పర్వాలేదు, మేము మద్దతులేము. మీరు బయట కోసం అభివృద్ధి చేయండి, తాలూకు కోసం అభివృద్ధి చేయండి. కానీ చిన్న చిన్న నాయకులు, బీజేపీ నాయకులతో మీరు విఠల్ గారితో మాట్లాడదామని మేము సహించలేదు, ఊరుకునేది లేదు చెప్తున్నా. ఎందుకంటే మీరు మీ స్థాయి, మీరు మున్సిపాలిటీలో పోరాటం చేయండి. పన్నెండు సంవత్సరాలు మీరు ఉన్నారు బీజేపీ వాళ్ళు, మీరు అక్కడ పోరాటం చేయండి, చైర్మన్ కోసం నిలదీయండి. మరి ఇక్కడ భైంసాపట్నంలో వేరే వాళ్ళు చూస్తే టైల్స్ వేశారు, అక్కడ సిమెంట్ సీసీ రోడ్లు వేశారు. అదే మన హిందూ వాళ్ళలో ఒక్క వార్డులో సీసీ రోడ్ లేదు, అక్కడ టైల్స్ లేవు. మరి మిషన్ తర్వాత గుంతలు ఉన్నాయి, ఎన్నో గుంతలు పడి యాక్సిడెంట్లు అవుతున్నాయి, ముద్రమ్మలు పడుతున్నారు అక్కడ. మరి ఆ గుంతలు మూయడానికి కూడా మీకు ఇది డబ్బులు లేవా మున్సిపాలిటీలో? మీరు అడగలేరా మన మున్సిపల్ చైర్మన్ గారికి? నిధులు పెట్టి మీరు అడగండి, మీరు ఆ అభివృద్ధి పనులు చేయండి భైంసా పట్టణంలో. కానీ లేనిపోని భైంసాకు ఏం చేయలేదు, ఏం మందిరం కట్టలేదు అంటే ఇవాళ నూట ఇరవై మందిరాలు ఇలా భైంసాతో పాటు తాలూకాలో కూడా నూట ఇరవై మందిరాలకు MLA విఠల్ గారి, మాజీ MLA గారి చొరవతో పనులు చేయడం జరిగినది. చూడండి, విఠలేశ్వర టెంపుల్ కుబీర్లో, ఇవాళ గజ్జలమ్మ టెంపుల్ కుంటాలో పెద్ద టెంపుల్ ఇవాళ యాభై యాభై లక్షలు, కామర్లో మన యాభై లక్షల రూపాయలతో మీరే ఇనాగ్రేషన్ చేసిన టెంపుల్ అది. మన MLA గారు విఠల్ గారు తెస్తే మీరు ఇనాగ్రేషన్ చేసినారు.
ఇవన్నీ మీకు కనబడతలేదా? మన ఊరు మన బడి కింద ఇలా రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఇవ్వాలి. ఓన్లీ భైంసా భైంసా పట్టణంలోనే కోటి రూపాయలు మన ఊరు మన బడి కింద. మరి ఇలా Bhainsa government hospital dialysis centre, bank blood bank blood bank ఎవరు చేసిండ్రు? అది డయాలిసిస్ సెంటర్ ఎవరు చేసిండ్రు? మరి మీరు కూడా ఎత్తండి, డెవలప్ చేయండి, మీకు కూడా ప్రజలు ఆదరిస్తారు. రానున్న మున్సిపాలిటీలో ఇటువంటి అబద్ధాలు ఆడితే బీజేపీ వాళ్లకు ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని నేను యావత్ భైంసాపట్నం ప్రజలందరికీ నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. మరియు మా మా మార్కెట్ కమిటీ చైర్మన్ నరేంద్ర పటేల్ గారు కూడా మాట్లాడాలని కోరుతున్నాను.